నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా venkatagiri పట్టణంలోని 4వ వార్డు బొప్పాపురం సాలి కాలనీలో venkatagiri tdp అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ మరియు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వైసిపి నుండి టిడిపిలోకి భారీగా చేరికలు మొదలయ్యాయి. వైసిపి నుండి దొంతి ముని వెంకటరత్నం ఆధ్వర్యంలో 30 కుటుంబాలు టిడిపిలో చేరారు. టిడిపిలో చేరిన వారిని కురుగొండ్ల రామకృష్ణ మరియు కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
తెలుగుదేశం పార్టీ కండువా వేసి venkatagiri లెజెండ్ శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే దిగదారి కుమార్ గారు, బోడగల మునిరాజా గారు,
పట్టుకోండి సార్, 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 పట్టుకోండి, పట్టుకోండి.
పి గోపాలాచారి గారు, పి గోపాలాచారి గారు, కాసారం వెంకటేశ్వర్లు గారు, కాసారం వెంకటేష్ గారు, అలాగే షేక్ జుబేదా గారు, షేక్ జుబేదా గారు, మీనా గారు, సుజాత గారు, ముందుండారు వాళ్ళు, సుబ్బమ్మ గారు, కరీమున్నీసా, నారాయణ గారు రమ్మన్నా, లేడీస్ రమ్మనమ్మా. ప్రియ గారు వారికి పార్టీ కండువా కప్పి పార్టీలకు ఆహ్వానించడం జరుగుతుంది. సుజాత గారు, పావని గారు, సునీత గారు, సుబ్బమ్మ గారు, చెంగమ్మ గారు, బుజ్జమ్మ గారు, జయమ్మ గారు, రాజమ్మ గారు, కరీమున్నీసా గారు, వేముల ఆనంద్ గారు, వేముల వంశీ గారు, అలాగే ఈరోజు సీనియర్ ycp నాయకులు దొంతు వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ దాదాపు ముని వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో కురుగొండ్ల రామకృష్ణ గారి సమక్షంలో దాదాపు 4వ వార్డు నుంచి 50 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ జాయిన్ అవ్వడం జరిగింది. కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం, లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈ వార్డుకి మా ఇంటికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు venkatagiri మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, venkatagiri నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి లక్ష్మీ సాయి ప్రియ గారికి, పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామదాసు గంగాధరం గారికి నా నమస్కారాలు. ఇక్కడికి ఈ పార్టీలో మమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకు, మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ఎంతోమంది కారణం ఉన్నారు. మా వార్డు ఇన్ఛార్జ్ అయితేనేమి, ఈ వార్డు మెయింటెనెన్స్ చేసేటువంటి కార్యకర్తలు అయితేనేమి, అందరూ కూడా ఎంతో ప్రోత్సాహం ఇచ్చి ఈ వార్డుని అభివృద్ధి పదంలో నడుపుకుందాం రమ్మని చెప్పి అందరూ సహకారంతో ఈ వార్డుని, నా రాజకీయ జీవితం కూడా ఈ వార్డు, ఈ గ్రామం అభివృద్ధి పదంలో నడిపించడానికి అనగా tdp సారథ్యంలో పెద్దల ఆశీర్వాదంతో ముందుకు పోతానని తెలియజేస్తున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి ముని వెంకటరత్నం గారికి ఈరోజు మన పార్టీలోకి ఆయన చేరడం శుభపరిణామం, స్వాగతిస్తూ ఇప్పుడే చెప్పాడు అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పనేసి. తెలుగుదేశం అంటేనే అభివృద్ధి కాబట్టి ఖచ్చితంగా ఆయన ఏమైతే అనుకుంటున్నాడో ఈ వార్డుని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నాడో ఖచ్చితంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మా కుమార్తె అయినటువంటి లక్ష్మీ సాయిప్రియ ఈరోజు అభ్యర్థిగా ఉండడం చాలా సంతోషం. కాబట్టి నన్ను ఏ విధంగా నాకు సహకరించారో అందరూ కూడా అదే విధంగా సహకరిస్తూ నా కుమార్తెని మంచి మెజార్టీతో గెలిపించమని చెప్పనేసి అందరికీ సోదరి సోదరులు అందరికీ కూడా కోరుకుంటా ఉన్నా. నాకన్నా కూడా ఇంకా కసిగా పనిచేస్తుంది, ఎక్కువ పనిచేస్తుంది, తక్కువ పనిచేయదు. కాబట్టి గతంలో ఏ విధంగా చేశామో దానికన్నా ఎక్కువ చేయించేదానికి కూడా నేను కూడా సహకరించి అన్ని వేళలా నేను కూడా ఆఫీసులో ఉండి పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ మెసేజ్ వెళ్ళాలి, నేను అన్ని వేళలా ఉంటాను, పాప అసెంబ్లీకి పోయినా ఇక్కడ జరిగే పనులు ఆగకుండా జరుపుతామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున ఈరోజు ఈ వార్డులో ఇంత ఘనంగా స్వాగతం చెప్పి చేసినందుకు మరి వెంకటేశ్వర్లకి, దొంతు వెంకటేశ్వర్ల వెంకటమణిరత్నం గారికి, మరి బాలసుబ్రహ్మణ్యం గారికి, ఈ వార్డులో ఉన్నటువంటి కార్యకర్తలకు, ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, venkatagiri టౌన్. శరవణ భవ.